Hi friends, welcome to my channel. నా పేరు చిన్న. ఇవన్నీ dry fish friend. Dry fish మార్కెట్కి వచ్చాము. చూసారు కదా, ఇవి వంజిరాలు. ఇది ఎంత నీట్ గా కట్ చేశారు చూడండి ఫ్రెండ్. ఒక ఫిష్ ని సమానంగా కట్ చేసి మరీ డ్రై చేశారు దీన్ని. చాలా నీట్ గా. ఉప్పు పెడతారు, మన ఉప్పు గల్లుప్పు అయితే పెట్టరు దీనికి, ఎందుకంటే స్మూత్ గా ఉండాలి. చూడండి ఎంత స్మూత్ గా ఉంది ఇది. అసలు బాగా డ్రై చేశారు ఫ్రెండ్ దీన్ని. చాలా నీట్ గా ఉన్నది ఇవి ఫిషెస్. ఇవైతే కేజీ 800. చూడండి ఫ్రెండ్, దగ్గరగా మీకు చూపిస్తున్నాను చూడండి. ఈ పక్కనే ఇవి కూన్ రొయ్యలు. ఇవి చాలా చిన్న రొయ్యలు, అతి చిన్నవి ఇవే. ఇవైతే కొద్దిగా పెద్ద సైజు రొయ్యలు, ఎర్ర రొయ్యలు అంటారు దీన్ని. ఈ పక్కన బుట్ట ఉంది కదా, అది అయితే 25 రూపీస్ ఆ బుట్ట. చూసావా ఎంత చిన్న బుట్ట. ఇక ఇవైతే నెత్తళ్ళు, నెత్తళ్ళు అతిపెద్ద నెత్తళ్ళు ఇవే. చూడండి ఎంత ప్యూర్ వైట్ గా ఉన్నాయో. ఇదిగో ఫ్రెండ్, ఇవే పెద్ద నెత్తళ్ళు. ఇవి అయితే కేజీ 600 రూపీస్ ఇవి. ఈ పక్కన చిన్న నెత్తళ్ళు ఇవి, ఇవైతే 400. ఇవన్నీ బోట్ల మీద ఎండేసిన నెత్తలు ఫ్రెండ్. దీనికైతే ఇసుక గిసుక అనేది ఏమైతే ఉండదు. చూసారు కదా ఎంత తెల్లగా ఉన్నాయో. ఆ పక్కన ఇదైతే బాతుకొన మొక్కలు ఫ్రెండ్, ఇవి చాలా పెద్దవి. ఇక ఈ ముందుకు వెళ్దాం మనం. మొత్తం అంతా ఇది ఫిష్ మార్కెట్. ఇక ఇవైతే సావాళ్ళు, కొద్దిగా బాగా చిన్నవి ఉన్నాయి. ఇవైతే గొరసలు ఫ్రెండ్ ఇవి. ఈ గుడ్లు వేసుకోవడానికి అయితే చాలా బాగుంటాయి. గుడ్లతో వండుకుంటే ఇవి చాలా టేస్టీగా ఉంటది. ఆ పులుసు కూడా చాలా టేస్ట్ మారిపోద్ది. మన డ్రై ఫిష్ అనేది ఎక్కువ గుడ్లతోని వంకాయ ఇవన్నీ వేసుకుని వండుకుంటారు ఎక్కువగా. బళ్ళు ఉన్నాయి కదా, ఈ రిక్షాలతోనే ఈ డ్రై ఫిష్ అమ్ముతారు ఇవి. చూసారు కదా, ఇదంతా చిన్న చిన్న ఫిషెస్ ఇవి. గులిమెందులు ఇవన్నీ కలిపి మిక్స్ అయి ఉంటాయి ఇవన్నీ. ఇవైతే సావాళ్ళు. ఈ ముందున వీళ్ళు మనకి డ్రై ఫిష్ ఎలాగ ఎండబెడతారో చూద్దాం ఫ్రెండ్. ఇది చూసారు కదా, వీళ్ళు కొనుక్కొని ఇక్కడ ఆరబెట్టుకుంటారు మళ్ళీ. ఇదంతా డ్రై ఫిష్ ఎండబెడుతున్నారు. ఇక ఈ బుట్టలు ఉన్నాయి కదా, ఎండబెట్టిన తర్వాత ఈ బుట్టలు కుడతారు ఫ్రెండ్. నెట్ వల నెట్ దాని పైన వేస్తారు. చూసారు కదా, ఇది పడట్లేదు. ఆ నెట్ పైన వేసి వీళ్ళు ప్యాక్ చేస్తారు ఫ్రెండ్. ఇది సంతకి ఇలాగే తీసుకెళ్తారు ఈ బుట్టలతో వీళ్ళు. ఎవరి బుట్టాలకి తెలిసిపోద్ది ఆటోమేటిక్ గా, వాళ్ళు ఏదో అంచనా పెట్టుకుంటారు. మిగిలిన మూటలతో కడతారు. Okay my friend.